తమ్ముడు తమ్ముడు కింది
భువనగిరికి రావడం సంతోషం. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకొని ఆ దర్శనం తర్వాత మరి ఇక్కడ ఖాజాబాయి గారు మీ అందరికీ తెలుసు, చాలా సమాజ సేవ చేసేటటువంటి వ్యక్తి. మరి వారి ఆధ్వర్యంలో మా తమ్ముడు సుజిత్ గారు తెలంగాణ జాగృతి అధ్యక్షులు, అట్లానే జాగృతి మిత్ర బృందం అంతా కూడా కలిసి మరి యోగా సెంటర్ ఒకటి స్టార్ట్ చేస్తా ఉంటే దాన్ని చూడడానికి వచ్చినాం.
తమ్ముడు వస్తలేదు పైకి. రైట్ అన్న కిందికనన్నా
సంతోషం. సమాజ సేవ చేయడానికి ఏ కార్యక్రమం చేసినా we are very happy. ప్రత్యేకించి ఖాజాబాయి గారు హ్యూమన్ రైట్స్ లో కూడా పనిచేస్తా ఉన్నారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా.
తమ్ముడు తిప్పు తమ్ముడు.
భువనగిరి యాదాద్రికి జాగృతి జనం బాట కార్యక్రమంలో వస్తా.
Okay
వచ్చినప్పుడు అప్పుడు ప్రజా సమస్యల మీద, రాజకీయ సమస్యల మీద అన్ని కూడా అప్పుడు మాట్లాడతాం. కానీ ఇవాళ మాత్రం ఇరవై ఐదవ తారీఖు నుండి జాగృతి జనం బాట కార్యక్రమం ఏదైతే సాగుతా ఉందో ఆ కార్యక్రమానికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి గుట్టను దర్శనం చేసుకొని లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వాదం తీసుకొని బయలుదేరుతా ఉన్నాము. Thank you. జై తెలంగాణ.
madam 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 అదే అన్న ప్లీజ్ అన్న కొద్దిగా. అరే మీరు ఎందుకు మీరు ఆగండి.
జూబ్లీ హిల్స్ లో ఏ పార్టీకి మీరు మద్దతు ఇస్తున్నారు?
జూబ్లీ హిల్స్ ఎన్నికతో మాకు సంబంధం లేదని ముందే చెప్పినాం. తెలంగాణ జాగృతికి జూబ్లీ హిల్స్ ఎన్నికకి ఎటువంటి సంబంధం లేదు.
తమ్ముడు పైకి పెట్టు.
అది అన్ఫార్చునేట్లీ ఒక వ్యక్తి, ఒక ఎమ్మెల్యే గారు చనిపోతే వచ్చినటువంటి ఎన్నిక. దాంతో పెద్ద మాకు ఆలోచన లేదు, అవసరం లేదు. మేము బేసిక్ గా ప్రజలు పది ముప్పై మూడు జిల్లాల ప్రజల దగ్గరికి పోవడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందు.
అంటే మౌఖికంగా బీఆర్ఎస్ కి మద్దతు ఇస్తున్నట్టేనా?
Not at all. A party.